akshayatrutiyaku బంగారం వెండి కొనేంత డబ్బు లేకపోతే వీటిని కొంటే మంచిది. హిందూ సంప్రదాయంలో అతి ముఖ్యమైన పండుగల్లో akshayatrutiya ఒకటి. ఏటా వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం మే మే పదిన అక్షయ తృతీయను రానుంది. ధనదేవత, లక్ష్మీదేవత ప్రసన్నం కోసం ఈ పర్వదినం నాడు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఇలా చేయడం వల్ల ఇంటికి సంపదలు, శ్రేయస్సు తీసుకొస్తుందని చాలా మంది నమ్మకం. అయితే బంగారం, వెండి కొనడానికి భారీగా ఖర్చు చేయాల్సి వస్తోంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నవారు వీటిని కొనలేరు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఎలాంటి వస్తువులు కొనుగోలు చేస్తే ధన దేవత ఆశీస్సులు లభిస్తాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు పరిశీలిద్దాం. దక్షిణవర్తి శంఖం. akshayatrutiya పర్వదినం రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ శుభదినాన దక్షిణావర్తి శంఖాన్ని తీసుకొచ్చి విష్ణుమూర్తి పాదాల వద్ద సమర్పిస్తే శుభప్రదం. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయని, శ్రేయస్సు, ఆనందం వెల్లివిరుస్తుందని హిందువులు భావిస్తారు. శ్రీయంత్ర, దీన్ని శ్రీచక్రం అని కూడా పిలుస్తారు. ఇది చాలా పవిత్రమైనది. ఇంట్లో ఉంటే శుభప్రదమని భావిస్తారు. అందుకే akshayatrutiya నాడు శ్రీయంత్రాన్ని కొనుగోలు చేసి ఇంట్లో పూజాగదిలో ఉంచాలి. దీంతో లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం లభించి అంతా మంచి జరుగుతుందని చాలా మంది నమ్ముతారు. పసుపు ఆవాలు, బార్లీ సంపదలు, శ్రేయస్సు కోసం akshayatrutiya నాడు లక్ష్మీదేవిని పూజిస్తారు. పూజలో పసుపు ఆవాలు, బార్లీని వినియోగించడం సహజం. అందుకే akshayatrutiya రోజున వీటిని కొనుగోలు చేయడం శుభప్రదం. ధనదేవత ఆశీస్సులు లభిస్తాయి. గవ్వలు. akshayatrutiya రోజు గవ్వలు కొనడం శుభప్రదంగా పరిగణిస్తారు. బంగారం, వెండి వస్తువులు కొనే స్తోమత లేనివారు మార్కెట్లో గవ్వలను కొనుగోలు చేసి లక్ష్మీదేవి పాదాల వద్ద సమర్పించాలి. మరుసటి రోజు ఎర్రటి వస్త్రంలో కట్టి ఇంట్లో భద్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పురోగతి ఉంటుందని చాలా మంది విశ్వాసం. మట్టి కుండ. ధనంతులు బంగారు, వేడితో చేసిన కుండలను అక్షయ తృతీయకు కొనుగోలు చేస్తుంటారు. ఈ ఖరీదైన వాటిని కొనలేని వారు మట్టి కుండను కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. akshayatrutiya నాడు మట్టి కుండ కొంటే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపదలు కలుగుతాయి. akshayatrutiya నాడు బంగారం, వెండితో పాటు భూమి, భవనాలు, ఫ్లాట్లు వంటివి కూడా కొనుగోలు చేస్తే ప్రయోజనం ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అదృష్టం, సంపద, శ్రేయస్సు కలుగుతుందని, వాటి విలువ పెరుగుతుందని చెబుతున్నారు. akshayatrutiya కొన్ని వస్తువులు కొనకూడదు, లేకుండా దరిద్రం పడుతుంది.
ముఖ్యంగా ప్లాస్టిక్, అల్యూమినియం, స్టీల్ వంటి లోహాలతో చేసిన వస్తువులు అసలు కొనకూడదు. ఎందుకంటే ఈ వస్తువులతో రాహువు ప్రభావం ఉంటాయి. ఇవి ఇంటికి ప్రతికూలతలను తీసుకొస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఆ రోజు అప్పు ఇవ్వడం లేదా అప్పు తీసుకోవడం కూడా అశుభంగా పరిగణిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.